శ్రీ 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 శంకర్ నాయక్ సార్ గారిని కరతాళ ధ్వనుల మధ్య మాట్లాడవలసిందిగా వేడుకుంటున్నాను. గట్టిగా చప్పట్లతో సార్కు స్వాగతం చెప్పండి. మనందరికీ కూడా జిల్లా అధికారి సారు. సార్, మా పిల్లలను ఉద్దేశించి మాట్లా మా కళాశాలకు మీరు ఏదన్నా
వేదికపై పాణ్యం శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు వారు, అలాగే బేతంచెర్ల ఎంపీపీ గారికి, అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మా స్వామి గారికి, మాటల్లో ఆయనకు మేము జయించలేం గారు. మరి అక్కడి నుంచి ఇక్కడికి మీకు షిఫ్ట్ చేయడం జరిగింది కాలేజీది. షిఫ్ట్ చేసిన కొన్ని సంవత్సరాలకే ఈ కళాశాలలో పనిచేసేటువంటి స్వీపర్ కాడ నుంచి ప్రిన్సిపాల్ వరకు అన్ని పోస్టులను ఆయన సాధించి వారి యొక్క కుటుంబాలలో భగవంతుడు లార్డ్ వెంకటేశ్వర స్వామి అయిపోయారు సార్ గారు. ఇది ఎవరు మరవలేనిది. వారి కుటుంబాలు, వారి వారసులు సార్కు జీవితంత కాలం ఈ భూమి మీద ఉన్నంత కాలం వారి వారందరూ కూడా ఈ ఎవరైతే లబ్ధి పొంది ఉన్నారో వారందరూ కూడా సార్కు రుణపడి ఉంటారని మాత్రం నేను తప్పకుండా తెలియజేస్తాను. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే మీ పట్ల మీ అధ్యాపకులు చాలా తప్పించిపోయేవాళ్ళు. సురేంద్రనాథ్ రెడ్డి ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు కూడా నేను వచ్చి ఉన్నాను ఇక్కడ. అక్కడ నుంచి ముందు నాకు అంత పెద్దగా తెలియదు ఇది. సురేంద్రనాథ్ రెడ్డి సెడ్డి గారు సార్ గారు ఈ కళాశాలకు ప్రిన్సిపాల్ ఉన్నప్పుడు నేను కొత్తగా ప్రిన్సిపాల్ అయినాను. వాల్యుయేషన్ రూమ్ అని ఒకటి ఉంటుంది, అక్కడ కలుసుకునే వాళ్ళం మేమంతా. అంటే అన్ని కాలేజీల గురించి డిస్కస్ చేసుకునే వాళ్ళము. అప్పుడు నేను ఓర్వకల్ కళాశాల ప్రిన్సిపాల్గా ఉన్నాను. అప్పుడు భూపాల్ రెడ్డి సార్ గారు కూడా నేను ఒక రెండు సార్లు మా కాలేజీకి ఆహ్వానం పలకడం జరిగింది. మరి నేను కూడా సార్ గారి యొక్క నియోజకవర్గంలో ఒక ప్రాథమిక ఓటర్ సభ్యుడిని. నేను కూడా, నాది స్వగ్రామం ఎల్కే తాండా, మా తమ్ముడే గ్రామ సర్పంచు కాలునాయక్ అని సారుకు బాగా అత్యంత సన్నిహితుడు, మా బ్రదరే సార్ ఆయన. మరి ఎప్పుడన్నా పండుగలకు పబ్బలకు వస్తే పోతుంటాం తప్ప వేరే టైంలో పడవడానికి ఉండదు. ఎందుకంటే మా ఎమ్మెల్యేని నేను చెప్తున్నా, అందుకే ఇంతమంది కుటుంబాలకు అన్నం పెట్టారు. మా గ్రామానికి ఏం జరగాలన్నా సారు అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ ఊరు మొత్తం ఇప్పటికీ సారు యొక్క ఫాలోఅపే ఉంటుంది. ఎప్పుడైనా సార్ గారు ఆ గ్రామానికి పోతే మా బ్రదర్స్ వాళ్ళంటే ఉంటుంటారు, ప్రతి ఫోటోను కూడా మాకు షేర్ చేస్తుంటారు. అంటే ప్రజల యొక్క హృదయాలలో ఆయన చిరస్థాయి ముద్ర వేసేశారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి ఎంత ప్రజాభిమానం నిన్ను చురగొని ఏ రకంగా స్వర్గస్థులై ఉన్నారో మనం చూశాము. ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగిన కురు వృద్ధుడు భీష్మాచార్యులు మన కాటసాని రాంభూపాల్ రెడ్డి సార్ గారు.
అలాంటి వాళ్ళ చేత మీరు అటువంటి కళాశాలను ఆయన ఆయన గారికి యొక్క కళాశాల ఇది. ఆ కళాశాలను కూడా ఆయన గతంలో మీరందరూ చూసి ఉంటారు ఆ కళాశాలను. ఈరోజు మీరు చూస్తే ఒక నూతన ప్రైవేట్ కళాశాల ఏ రకంగా ఉండాలో ఆ రకంగా అన్ని రంగాల హంగులను తీర్చిదిద్ది మీ ముందుకు విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదని నిశ్చయంతో బిల్డింగ్ని మొత్తం కూడా మాడిఫై చేసి సకల సౌకర్యాలు మీకు అందరికీ కల్పించడం అనేది జరగడం చాలా సంతోషదాయకమైన విషయం. మరి నా నుంచి మీరు ఆశించేది ఏమంటే సార్ గారు ఈ కాలేజీకి ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం, అది నా నుంచి ఇచ్చారు. మరి భగవంతుని నేను ఇలాగే ఉంటే ఖచ్చితంగా మీకు ఎగ్జామినేషన్ సెంటర్ ఇస్తాను. నా తరపున ఈ కళాశాలకు డొనేషన్గా పదివేల రూపాయలు ఖచ్చితంగా నేను నా గ్రాంట్గా మీ కాలేజీ అభివృద్ధికి నేను పదివేల రూపాయలు షేర్ చేస్తాను, తప్పకుండా చేస్తాను. ఆ డబ్బు అమ్మాయిలకి ఏమన్నా టాయిలెట్లు అవసరం అవుతుందేమో, ఎక్కడన్నా అమ్మాయిలకు షార్టేజ్ లేకుండా మరి గౌరవ ప్రిన్సిపాల్ గారు బాలకృష్ణ గారు అమ్మాయిలను చక్కగా చూసుకుంటేనే మన కాలేజీ బాగుపడేది. ఎందుకు చెప్తున్నానంటే ఈ విద్యా ఈ విద్యా వ్యవస్థలో ముప్పై సంవత్సరాలుగా నాకు అనుభవం ఉంది. అమ్మాయిలు కనుక కాలేజీకి వస్తున్నారంటే తప్పకుండా వాళ్ళని చూసి ఆ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తప్పకుండా ఇదే కాలేజీ రావడానికి అవకాశం అనేది ఉంది. అంటే మనిషి యొక్క బలహీనత కూడా చెప్తున్నాను నేను. కాబట్టి దయచేసి పిల్లల్ని ఆకర్షించడంలో కళాశాల యొక్క ప్రిన్సిపాల్ వారి స్టాఫ్కే వదిలేస్తాను. స్టాఫ్ కానీ ప్రిన్సిపాల్ కానీ విద్యార్థులు ఎక్కడైతే చదువుతున్నారో టెన్త్ క్లాస్ వరకు ప్రతి మారుమూల విలేజ్ని కూడా మీరు టచ్ చేయవలసిన అవసరం ఉంది. మన కాలేజీ గురించి మనం గొప్పగా చెప్పించుకొని మంచి అడ్మిషన్తో, మంచి ఉత్తీర్ణత శాతంతో, మంచి విద్యతో మీ విద్యార్థులకు అందిస్తే బేతంచెర్ల గ్రామానికి ఒక పెద్ద విద్యావేత్తలను మీరు తయారు చేసి మరి ఈ ఊరికి మీ గ్రామానికి అందరూ కూడా మంచి పేరు తీసుకొని వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం.